నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కేసు విషయంలో సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మూడు గంటల ముప్పై నిమిషములకు విచారణ జరగాలి యాక్చువల్గా. అయితే వెయిట్ చేసేంత టైము కూడా పట్టలేదు వాయిదా పడిపోవడానికి. వాస్తవంగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషములకు సుప్రీంకోర్టు ధర్మాసనము విచారణకు సిద్ధపడగానే సోలిసిటర్ జనరల్ రేపు ఉదయం పది ముప్పై వరకు కూడా టైం ఇవ్వండి, రేపు పది ముప్పైకి వాయిదా వేయమని చెప్పి అడిగారు ఆయన. గత విచారణలో సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ విచారణకు ఆదేశించినటువంటి సిట్టును కొనసాగించాలా లేదంటే మరే ఇతర సంస్థలతో దర్యాప్తును చేయించాలా, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని ఈరోజు కూడా చెప్పి తిరుమల లడ్డూ ప్రసాదం కేసును వాయిదా వేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒపీనియన్ చెప్పడానికి నాలుగు రోజులు టైము సరిపోలేదంటే ఏమంటాం? అయితే అందుకని రేపు పది ముప్పైకి వాయిదా వేయటానికి సుశీల్ మెహతా సోలిసిటర్ జనరల్ అడిగితే సరే అని ధర్మాసనం ఓకే చెప్పి రేపటికి వాయిదా వేసింది. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం ఒపీనియన్ వస్తుందో, ఏ విధమైనటువంటి అభిప్రాయం వస్తుందో, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు ఓకే అని చెబుతుందా, లేదంటే వారే ఏమన్నా ఆల్టర్నేషన్ వారి అభిప్రాయం ఏమైనా చెబుతారా చూడాలి. ఈరోజు తేలిపోతుంది అనుకున్నాం అంతా కూడా దేశవ్యాప్తంగా, అసలు దేశవ్యాప్తంగా శ్రీవారి లడ్డూ ప్రసాదం ఇష్యూ ఈ కేసులో సుప్రీంకోర్టు నిర్ణయం కోసం ఎదురు చూశారు, ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది హిందువులు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు, శ్రీవారి మీద విశ్వాసాన్ని కలిగినటువంటి సంపూర్ణంగా విశ్వాసాన్ని కలిగి ఉన్న భక్తులు మనోభావాలతో కూడుకున్నటువంటి విషయం ఇది. కాబట్టి దీన్ని రాజకీయ కోణంలో ఏమైనా దాగుందా, రాజకీయ కోణం ఇందులో ఉంది అన్నటువంటి మొన్న సుప్రీంకోర్టు మొదటి విచారణలో చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. రాజకీయానికి దేవుణ్ణి వాడుకుంటున్నారు, దేవుణ్ణి ముడిపెట్టి రాజకీయం చేస్తున్నారు, ఇట్లాంటిది తప్పు అని ఆ విధంగా కూడా ఉత్కంఠంగా దేశవ్యాప్తంగా ఎదురు చూశారు సుప్రీంకోర్టు తీర్పు కోసం. దేవుణ్ణి వాడుకుంటూ వాడుకుంటున్నారని ఇట్లాంటి వారికి తగినటువంటి గుణపాఠం సుప్రీంకోర్టు చెప్పి తీరాలి, ఎలా తీర్పు ఉంటుంది అన్నటువంటి విధంగా అందరూ కూడా ఉత్కంఠభరితంగా సుప్రీంకోర్టు తీర్పు కోసం ఈరోజు ఈరోజు విచార విచారణ ఎలా జరుగుతుందని వారికి గుణపాఠం ఖచ్చితంగా చెప్పాలని, గుణపాఠం జరిగి తీరాలని అందరూ ఎదురు చూశారు. అయితే రేపటికి వాయిదా పడింది. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.